Hello friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే రేషన్ కార్డులకు సంబంధించి అంటే కొత్త రేషన్ కార్డులపై మనకు తెలంగాణ ప్రభుత్వం అదిరిపోయే ఒక శుభవార్తనైతే చెప్పడం అయితే జరిగిందండి. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్దామండి. పేదలకు గుడ్ న్యూస్, కొత్త రేషన్ కార్డులపై మరో తీపి కబురు అనేది అందించిన తెలంగాణ సర్కార్. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ అనేక హామీలను అయితే ఇవ్వడం అయితే జరిగింది. గెలిచిన తర్వాత ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల మీద ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకున్నట్లయితే తెలుస్తుంది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు ఆరు నెలలు అయితే కావస్తుంది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి ఇక్కడ ఎనుముల రేవంత్ రెడ్డి కొత్త రేషన్ కార్డులపై స్పెషల్గా ఫోకస్ అయితే పెట్టారండి. రాష్ట్రంలోని ప్రజలందరికీ రేషన్ కార్డులు అందేలా చర్యలు అయితే తీసుకుంటున్నారు. అయితే గతంలో పాత రేషన్ కార్డులను తొలగించి కొత్త రూపంలో మనకు రేషన్ కార్డులు తయారు చేసేందుకు డిసై మనకు డిసైడ్ అయ్యారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో తెలిసిందే కావున రేషన్ కార్డు విషయంలో కూడా చాలా వినూత్న వినూత్నంగా అయితే మనకు వ్యవహరించారు. రేషన్ కార్డులు స్మార్ట్ కార్డు తరహా రాష్ట్ర ప్రజలకు అందించాలని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే కసరత్తు అయితే చేస్తుంది. ఇక్కడ త్వరలో రాష్ట్రంలో ప్రజలకు కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేసే నేపథ్యంలో వాటి మీద టీజీ ప్రింట్ ఉండేటట్లు చేస్తుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అంతేకాకుండా కొత్తగా జారీ కాబోయే రేషన్ కార్డులపై సరికొత్త బార్కోడ్ పెడుతున్నట్లు కూడా అయితే తెలుస్తుంది. అయితే రేషన్ కార్డులపై బార్కోడ్ పెట్టడానికి ముఖ్య కారణం వచ్చేసి రేషన్ సరుకులు ఇతరులకు వెళ్లకుండా నేరుగా లబ్ధిదారులకు చెందడానికి మాత్రమే. ఒకవేళ లబ్ధిదారుడు అనేక పనుల వల్ల ఆ నెల రోజులు సరుకులు తీసుకోకపోతే మరుసటి నెలలో ఆ సరుకులని మీరు ఒక ఒకేసారి తీసుకునే విధంగా చర్యలైతే చేపడుతున్నారు. ఒకవేళ ఇదే జరిగితే సామాన్యుడు ఎంతో ఆనందిస్తాడు. అయితే అంతేకాకుండా ఈ రేషన్ సరుకులపై అంత టెన్షన్ కూడా పడవాల్సి పడాల్సిన అవసరం అయితే లేదు. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డు స్వరూపంపై అధికారులతో ఇప్పటికే చర్చలైతే చేపట్ట చేపడుతున్నారట సీఎం రేవంత్ రెడ్డి గారు. దేశంలోనే ఇక్కడ లోక్సభ ఎన్నికలు పూర్తి కాగానే రాష్ట్రంలో ప్రజలు కూడా కొత్త రేషన్ కార్డులు జారీ చేసేందుకు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేస్తుంది. అయితే ఈసారి రానున్న రేషన్ కార్డుల వల్ల లబ్ధిదారుడికి ఈజీగా యాక్సెస్తో పాటు లబ్ధి చేకూరుగా ఉంది. కాగా అనేక కారణాల వల్ల రేషన్ కార్డుల్లో కొందరి కుటుంబ సభ్యుల పేర్లు ఉండకపోవచ్చు.
అయితే ఇప్పుడు వారందరి పేర్లను కూడా అయితే రేషన్ కార్డులో మనకు పొందుపరిచేందుకు ప్రభుత్వ ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుంది. ఈ మేరకు రానున్న కొత్త రేషన్ కార్డుల్లో కూడా సభ్యులందరికీ సంబంధించినటువంటి పేర్లు వచ్చేలా చర్యలు అయితే తీసుకుంటున్నారు. పార్లమెంటు ఎన్నికలు అయిపోయిన వెంటనే తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు కొత్త స్వరం స్వరూపంలో జారీ చేయడానికి ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. అయితే రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి అర్హులైనటువంటి వారికి కొత్తగా రేషన్ కార్డులు అందుతాయని తెలంగాణ ప్ర పలు మంత్రులు అనేక సభల్లో హామీ అయితే ఇచ్చారు. కాగా మనకు ప ప్రస్తుతం వచ్చేసి రేషన్ కార్డులను ప్రక్రియను సంబంధించి ప్రభుత్వం అధికారులు నిమగ్నమైతే ఉన్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి అలాగే రేషన్ కార్డులు లేని వారికి కూడా శుభవార్తలు అయితే వచ్చాయి. ఆ శుభవార్తలు మీకు చెప్తానండి. మనకు రేషన్ కార్డులు ఉన్న వారికి ఏంటంటే కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నారు. అంటే మనకు డిజిటల్ రేషన్ కార్డ్స్. సో వీటిపైన మనకి ఏంటంటే టీజీ, ఇప్పుడు ఏదైతే మనకు తెలంగాణకు సంబంధించి మనకు ముందు టీఎస్ ఉండేది, ఇప్పుడు మనకు టీజీ అనేది వచ్చింది కాబట్టి సో టీజీ అనేది లోగో లాగా ఉంటుంది. అలాగే బార్ కోడ్ ఉంటుంది. ఈ బార్ కోడ్ ద్వారా ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు లాస్ట్ మంత్ రేషన్ తీసుకోలేదనుకోండి, సో ఈ మంత్కి సంబంధించి మీరు వెళ్ళి డైరెక్ట్గా లాస్ట్ మంత్ రేషను ఈ మంత్ రేషను మీరు ఈజీగా తీసుకోవచ్చు. బార్ కోడ్ స్కాన్ చేస్తే మీకు డీటెయిల్స్ అనేది వచ్చేస్తాయండి. అంటే మీరు ఎప్పుడెప్పుడు తీసుకున్నారా ఏంటి అనేది డీటెయిల్స్ అనేది వచ్చేస్తాయి. సో దాని ద్వారా ఏంటంటే మీ యొక్క రేషన్ అనేది వేరే వాళ్ళు తీసుకోవడానికి అవసరం అయితే అంటే పాసిబుల్ కాదు. సో ఈ కోడ్ ద్వారా మనకేంటంటే రేషన్ కార్డు లేని వారికి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ఎవరైతే రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి వాళ్ళకి సంబంధించి ఆల్మోస్ట్ ఇప్పుడు ఎన్నికలు అనేది కంప్లీట్ అయిపోయాయి కాబట్టి రిజల్ట్స్ కూడా వచ్చేసాయి కాబట్టి మనకి ఏంటంటే మనకు త్వరలోనే రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం ఏంటంటే వెబ్సైట్ విడుదల చేస్తారు. సో మీరు రేషన్ కార్డుకు సంబంధించి అప్లై చేసుకోవచ్చండి. అది శుభవార్త. నెక్స్ట్ ఏంటంటే రేషన్ కార్డులో ఏంటంటే ఎవరి పేర్లైనా మీరు యాడ్ చేయాలనుకోండి, మీరు యాడ్ చేసే ఆప్షన్ కూడా అయితే మనకు కల్పించబోతున్నారండి తెలంగాణ ప్రభుత్వము. సో ఈ విధంగా ఏంటంటే రేషన్ కార్డుదారులకు సంబంధించి అదిరిపోయేటువంటి ఆప్షన్స్ అనేది తీసుకొని రాబోతున్నారు. శుభవార్తలు అయితే చెప్పారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.